Welcome back to our channel Raj agri info. అయితే మన ఛానల్లో ప్రతిదీ ఇన్ఫర్మేటివ్ వీడియోనే ఉంటుంది. సో కొంతమంది యంగ్ ఫార్మర్స్కి ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి మన బత్తాయి ఫార్మర్స్ కానీ లేదా యంగ్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో దానిలో భాగంగానే ఈరోజు మనము నల్గొండ డిస్టిక్లో హాలియా దగ్గరలో ఉన్న ఫార్మ్ ఫార్మర్ వచ్చేసి శివారెడ్డి గారు. సో చెప్పండి శివారెడ్డి గారు.
నమస్కారం అంటారు.
నమస్కారం. చెప్పండి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఏం చదువుకున్నారు?
మా మదరు, ఫాదర్ లేడు, ఫాదర్ చనిపోయాడు.
ఓకే.
మ్యారీడ్ నేను.
ఓకే.
ఇంతకుముందు నేను గల్ఫ్లో జాబ్ చేస్తుంటేది.
ఓకే.
ఇది ఒక ప్యాషన్గా ఎంచుకొని అది మనకు పైసలు వచ్చినా కానీ మనకు దాని మీద Satisfaction లేకపోయి ఉండే.
Satisfaction.
దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చి మనకు భూమి ఉంది కదా, వ్యవసాయం చేసుకున్నాను ఉద్దేశంలో ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత అంతకుముందు ఒక ఐదు ఎకరాల ముదురు తోట ఉండే, ఇరవై ఇరవై సంవత్సరాల చెట్లు.
Okay. Okay.
తర్వాత నేను వచ్చిన తర్వాత ఈ చిన్న లేత చెట్లు పెట్టాను.
Okay.
పెట్టి ఒక ఫ్యాషన్గా ఎంచుకొని దీని మీద ఆధారపడి చేస్తున్నాను. ప్రజెంట్ అంతకుముందు మనకు దీని మీద ప్రతిసారి ఒక నలభై టన్నులు నలభై టన్నులు, ఎందుకంటే అమ్మ ఒక్కతే ఉండి చేసుకోలేక ఇబ్బంది పడుతున్న క్రమంలో మనం కూడా వచ్చి ఏదో చేయాలన్న ఉద్దేశంలో మనం దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తున్నాం. కాబట్టి ప్రజెంట్ నేను వచ్చిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ ఈ ఐదు ఎకరాల తోట ప్లస్ ఇది ప్రజెంట్ ఇప్పుడు తొంభై తొంభై టన్నులు అట్లా కాపించుకుంటున్నాను.
Okay.
గత ఈ సంవత్సరమే కొంచెం కొంచెం క్రాప్ తగ్గింది. వెదర్ వెదర్ బాగా సరిగా లేక వాటర్ కొంచెం ఇబ్బంది అవి,
చెట్లు కూడా కొంచెం ఏజ్ అయిపోతుంది.
చెట్లు ఏజ్డ్ అయిపోయినాయి, ముదురు చెట్లు వాటర్ ప్రాబ్లం వచ్చి ఇబ్బంది పడి ఉండే. దానివల్ల కొంచెం ఈ సంవత్సరం క్రాప్ కూడా తగ్గింది.
సో మీరు గల్ఫ్లో జాబ్ చేసిన అంటున్నారు కదా, అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసినారా?
చేసిన స్టార్టింగ్లో ఒక టూ ఇయర్స్ వరకు బాగా స్ట్రగుల్స్ చేసి ఉంటుంది. ఎందుకంటే మనకు వ్యవసాయం అంటే తెలియదు ఇంతవరకు. అంతకుముందు ఓన్లీ జాబ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళని తెలిసిన వాళ్ళని దీనికి ఏం చేయాలి దానికి ఏం చేయాలని ఒక టూ ఇయర్స్ వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేసిన. థర్డ్ ఇయర్ నుంచి ఇక ఎవరితో సంబంధం లేకుండా నాకు నేనే అన్నీ చేసుకోవడము, ఆర్గానిక్గా ప్రిపేర్ చేసుకోవడము అవి ఇవి చేసి మనమే ఈ స్థాయికి ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉన్నాం, ఇబ్బంది లేకుండా.
ఓకే.
అంటే ఆ,
దీని మీద అయితే పర్వాలేదు. కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా చేసుకోవాలి. కష్టం, ఎంత కష్టం చేస్తే అంత ఫలితం దక్కుద్ది. అది మెయిన్ మేజర్గా
ఆ. సో చాలామంది మనకి జాబ్స్ చేస్తున్నారు, వాళ్ళు జాబు ఇంకా వ్యవసాయం రెండు చేయడానికి అవకాశం ఉంటుంది అంటారా?
ఉంటుంది ఖచ్చితంగా. దాని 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 టైం దానికి కేటాయించాలి. సో మనం వర్క్ చేసుకుంటూ మన వ్యవసాయాన్ని కూడా మనం టైం దొరికినప్పుడు మన దాని మీద డిపెండ్ అయి ఉండాలి.
సో అంటే మీరు ఈ తోటలు తోటలు ఈజీగా ఉంటుందా లేదా పత్తి మిరప అట్లా ఈజీగా ఉంటుందా లేదా?
నా సజెషన్ ఏంటంటే మిర్చి అయినా పత్తి అయినా ఒక సీజన్ నీకు అది పండొచ్చు, పండకపోవచ్చు, డిపెండ్ అయ్యి మనం పెట్టుబడి ఎక్కువ పెట్టి అడ్డగోలుగా ఇబ్బందులు పడుతుంటాం. అదే ఈ తోట అయితేనేమో పెట్టుబడి పెట్టుబడి ఉంటుంది, కొంచెం వర్క్ తక్కువ ఉంటుంది, దాని మీద వచ్చే ఇన్కమ్ కూడా అట్నే ఉంటుంది. ఒకసారి ఈ సంవత్సరం కాకుండా ఇంకో సంవత్సరం అన్నా వస్తాయన్న ఆశ ఉంటుంది. అదే మిర్చి మీద అట్లా ఉండదు. డిపెండింగ్ రేటు, ఆ రోజున్న రేటు ప్రకారము దానికి మామూలుగా ఒక ఎకరానికి వచ్చేసి లక్ష లక్షన్నర పెట్టుబడి వస్తుంది. దీనికి అంత రాదు. దీనికి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వస్తుంది ఒక ఎకరానికి.
అవును, జాబ్ చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది రావడానికి.
ఈజీగా ఉంటుంది. మనం ఇట్లా తోటకు జాబ్కు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే మిర్చి వేసినా పత్తి వేసినా ప్రత్యేకంగా ప్రతి ఎవ్రీడే నువ్వు ఫీల్డ్కి పోవాలి, చూసుకోవాలి, మన తోట దగ్గరికి పోవాలి, చేను దగ్గరికి పోవాలి, చూసుకోవాలి అన్నట్టు ఉంటుంది. ఇదైతేనేమో మనం టూ త్రీ డేస్కి one day day by day అట్లా వచ్చి చూసుకుంటూ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కానీ ట్వంటీ డేస్ కానీ స్ప్రేయింగ్స్ వేసుకోవచ్చు. ఏదైనా వర్క్ ఉన్నా ఒక సెలవు దొరికిన రోజు మనం తోటలో ఏమైనా పని ఉన్నా చేయించుకోవచ్చు కూలోళ్ళని పెట్టి. ఇబ్బంది లేకుండా తోటలు అయితే నా సజెషన్ ప్రకారం. ఎందుకంటే నేను చేస్తున్నా కాబట్టి, ఇది ఒక ప్యాషన్ ఎంచుకొని చేస్తున్నా కాబట్టి నాకు రిస్క్ లేదు. దీంతోపాటు నేను బయట జాబ్ కూడా చేస్తున్నా
ఓకే. అంటే మీకు ఈ బత్తాయిలో చాలామంది రైతులు కంప్లైంట్ చేసేది అంటే పెట్టుబడి చాలా ఎక్కువ వస్తుంది అంటున్నారు.
లోకల్లో.
సో దానికి ఏమన్నా?
పెట్టుబడి దీనికి ఎక్కువ ఏం రాదు తోటలకు. పెట్టుబడి ఎక్కువ ఎందుకు వస్తుంది? మామూలుగా మనం ఏ విధంగా అయినా పెట్టుబడి లెక్కేసుకున్నా, స్ప్రేయింగ్స్ లెక్కేసుకున్నా మినిమం ఫార్టీ థౌసండ్ వస్తుంది ఒక ఎకరానికి.
ఓకే.
అంటే తక్కువలో తక్కువ, ఎక్కువలోనైనా సరే నలభై వేలు, తక్కువలో ముప్పై వేల వరకు వస్తుంది మనం పెట్టేదాన్ని బట్టి.
ఓకే. అంటే టైం టు టైం మెయింటెనెన్స్.
దానికి వెదర్ కూడా వెదర్ వెదర్ కూడా సహకరించాలి. మనం ఓన్లీ పెట్టుబడి పెట్టినా నాకు రాలేదంటే టైం టు టైం చేస్తే అన్ని టైం టు టైం ఉంటే మనకు పెట్టిన పెట్టుబడితో పాటు వచ్చే ఇన్కమ్ కూడా అట్లనే ఉంటుంది.
అదే చాలామంది రైతులు కంప్లైంట్ చేసేది అంటే మేము స్ప్రేయింగ్స్ చేస్తున్నాము, పెట్టుబడి చాలా ఎక్కువ వచ్చింది, లేదంటే ఆ కంపెనీ చెప్పిర్రు ఈ కంపెనీ చెప్పిర్రు చూసుకున్నాం ఉన్నారు. అంటే మీరు స్టార్టింగ్లో ఏమన్నా కంపెనీలను అప్రోచ్ అయ్యి చేసిర్రా లేదా మీ సొంతంగా చేసుకున్నారా?
నేను ఎటువంటి కంపెనీలను అప్రోచ్ కాలేదు. నేను తెలిసిన రైతులతోటి ఇట్లా ఉన్నప్పుడు, ఈ సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఏ మందు కొట్టాలి, ఏం చేయాలి, వాళ్ళని అప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళని అడుగుతూ నేను కొన్ని యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తూ నా సొంతగా నేను చేసుకున్న తప్ప ఎవరు ఏ కంపెనీలతో చూ చూపించలేదు, నేను చేయించలేదు.
Thank you Sivareddy గారు.
Thank you.